Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular tv network.
కానీ మొన్న మోడీ చేసిన వ్యాఖ్యల్ని ఎట్లా చూస్తారు సార్? ఇప్పుడు కాంగ్రెస్ కూటమిలోకి వస్తే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే రామ మందిరంపై బుల్డోజర్లు, అదేవిధంగా రామ్లల్లాను టెంట్ కింద మళ్ళీ తీసుకొస్తారని చెప్పి, అలాగే మంగళసూత్రాలను ముస్లింలకు తాకట్టు పెడతారన్న వ్యాఖ్యలు, ఇది మత విద్వేషాలు రెచ్చగొట్టడమే అనుకోవచ్చా?
ఎట్లవుతుంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన వాటికి జవాబు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కదా. కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది? చాలా సందర్భాలలో రామాలయంకు వాస్తు లేదు అని కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది.
ఓకే.
నీకేమో రామాలయంకు వాస్తు లేదు అంటే అర్థమైంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రామాలయాన్ని కూలగొడుతుందనే కదా. అంటే కాంగ్రెస్ పార్టీ మాట్లాడినటువంటి మాటల నుంచి తీసుకునేది ఈ దేశం ఆస్తుల మీద ముస్లింలకే ప్రథమ హక్కు ఉంది అని చెప్పి మాట్లాడుతుంది. అంటే అర్థమైంది, నీకు వాళ్ళకే హక్కు ఉంది ఈ దేశంలో ఉండబట్టే ఆస్తుల మీద అంటే ఈ దేశంలో ఉండే ఆస్తులు ఎవరి? నీ నాయి అందరి కదా. కాబట్టి అట్లాంటి వ్యాఖ్యల నుంచి నరేంద్ర మోదీ గారు వాటిని తీసుకొని మాట్లాడినటువంటి మాటలు తప్ప ఇంకోటి కాదు, దాన్ని వేరే రకంగా చూడొద్దు, వాళ్ళకు జవాబు చెప్పడానికి చెప్పినటువంటి మాటలు. తర్వాత ఈ దేశంలో ఎవరైనా ఒక సురక్షితంగా ఉండాలంటే హిందూ కానీ ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ ఎవరు కానీ ఈ దేశం ముందు బాగుండాలి, ఈ దేశం బాగుండాలి, ఈ దేశానికి బయట సరిహద్దుల్లో ఉండబడేటువంటి రక్షణ వ్యవస్థ పటిష్టంగా ఉండాలి, ఈ దేశాన్ని దురాక్రమణదారులు ఆక్రమించుకోకుండా ఉండాలి. ఈ దేశం అట్లా బలంగా ఉన్నప్పుడే దేశంలో ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది, నువ్వు నేను అందరం కూడా బలంగా ఉంటాం. కానీ కాంగ్రెస్ పార్టీ దాన్ని వదిలేసి రక్షణ వ్యవస్థను మొత్తంగా పక్కన పెట్టేసి ఈ దేశం మీదకి ఎవడైనా రావచ్చు ఎవడైనా పోవచ్చు అనేటువంటి ఒక మాట మాట్లాడుకుంటూ దేశంలో ప్రజలను ఎట్లా రక్షణ కల్పించగలుగుతుంది, ఎట్లా బల మన సుఖంగా సంతోషంగా ఉంచగలుగుతుంది? కాదు. కాబట్టి ఈ దేశంలో ముస్లింలకు ప్రథమ హక్కు ఉంది దేశ సంపద మీద అనేటువంటి వ్యాఖ్యానాలు చేయడం, ఇవన్నీ అసలు ఎన్నికలలో ముస్లిం హిందూ అనేటువంటి మాట తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా మొదలు. కాబట్టి దాన్ని విడమర్చి చెప్పాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి నరేంద్ర మోదీ గారు అట్లాంటి వ్యాఖ్యలు చేశారని చెప్పి నాకు అనిపిస్తుంది.
కానీ కాంగ్రెస్ మేనిఫెస్టో అనేది మావోయిస్టు పత్రం అని చెప్పేసి వ్యాఖ్యానించారు, ఎట్లా చూస్తారు సార్?
అదే ఇప్పుడు కాంగ్రెస్ మేనిఫెస్టో మావోయిస్ట్ పత్రం అన్నారు, ముస్లిం లీగు ముద్ర అన్నారు.
ముద్ర అన్నారు.
ఇవన్నీ ఎందుకు అన్నారంటే ఈ దేశానికి సంబంధించి దేశాన్ని ఓ కట్టి ఉంచాలి అనేటువంటి అంశాలు అందులో ఏం లేవు మావోయిస్ట్ ఏది మన కాంగ్రెస్ మేనిఫెస్టోలో. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎంతసేపు విభజించు పాలించు అనేటువంటి అంశాలే తప్ప, మీరు చూడండి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు దేశవ్యాప్తంగా ఒకే ఒక నినాదం ఉండాలా, దేశ భద్రత, దేశానికి సంబంధించినటువంటి రక్షణ. ఆ అంశాలు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఎక్కడన్నా ఉన్నాయా? జోడో జోడో అన్నారు. అసలు ఎవరు ఎవరి మధ్యన జోడో?
మీరు ఎవరెవరు విడిపోయినారని చెప్పి మీరు భావిస్తూ ఉన్నారు, ఎవరిని కలుపుదామనుకుంటున్నారు? అంటే అంతర్గతంగా ఈ దేశంలో ఒక రకమైనటువంటి స్ప్లిట్ ఉంది, ఎవరికి వాళ్ళు విడిపోతూ ఉన్నారు, దేశ విభజన జరుగుతుంది, జోడిస్తామని చెప్పి మాటలే కదా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. ఆ పరిస్థితి అలా దేశంలో లేదు కదా. కాబట్టి ఆ మేనిఫెస్టో వాళ్ళది అట్లున్నది, వీళ్ళు విభజించే విధంగా ఉన్నది అనేటువంటి మాట మావోయిస్టు మేనిఫెస్టో కానీ లేకపోతే మన ముస్లిం లీగు మేనిఫెస్టో లాగా ఉన్నది అని చెప్పింది అందుకోసమే. కానీ ఇప్పుడు బీజేపీ ఇందాక చెప్పిన ఉమ్మడి పౌరస్మృతి అన్నాం, కాంగ్రెస్కి ఎందుకు వ్యతిరేకం? ఈ దేశంలో ఉండే ప్రజలందరికీ ఒకే రకమైనటువంటి పౌరస్మృతి ఉండాలి, దానివల్ల నష్టమైంది కాంగ్రెస్ పార్టీకి. దాని తర్వాత ఈ దేశంలో ఒకే చట్టం ఉండాలి, దానివల్ల నష్టమైంది. సిఏ ఇంప్లిమెంటేషన్ చేస్తే వద్దంటే మేము ఎత్తేస్తాం దాన్ని, మేము ఇంప్లిమెంటేషన్ చేయనీయమంటారు, ఎందుకోసం? అంటే ఇవన్నీ అంశాలు వచ్చినప్పుడు దేశ భద్రత విషయంలో ఏవైతే అవసరమో వాటన్నింటినీ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇట్లా విభజనకు అనుకూలంగా మా మావోయిస్టుల మేనిఫెస్టో లాగా, ముస్లిం లీగ్ మేనిఫెస్టో లాగా ఉంది అని చెప్పాల్సింది వచ్చిందని అనిపిస్తుంది.
ఇప్పుడు దేశంలో కొంతమంది విశ్లేషకులు, కొంతమంది సెఫాలజిస్టులు ఏం చెప్తున్నారంటే B J P magic figure two seventy two, కానీ టూ సెవెంటీ టూ సీట్లు కూడా బీజేపీకి రాని పరిస్థితి, రెండు వందల సీట్లు వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తున్న పరిస్థితి. నిజమే అంటారా?
వాళ్ళని షెఫాలజిస్టులు అనడం కంటే బీజేపీ వ్యతిరేకులు అనడం బెస్ట్. ఎందుకంటే నువ్వు ఎవరి దగ్గరికన్నా పో. నిన్న వి ప్రకాష్ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు, మాజీ నక్సలైట్, ఆయన నిన్న ఒక టీవీలో ఇంటర్వ్యూ చేసిన.
అవును, ఓకే.
ఏమన్నాడు ఆయన, అసలు అర్థమైతలేదు, మావోయిస్టులు నక్సలైట్లు తుపాకులు పట్టుకొని పోయిన వాళ్ళు కూడా, అంటే ఆ సాయుధ పోరాటం ఐడియాలజీతో ఉండేటువంటి వ్యక్తులు కూడా ఇలా బీజేపీ కోటేసిండ్రు అని చెప్పిండు ఆయన. మరి షెఫాలజిస్టులకు అది అర్థం కాలేదా ఓటు ఎటుపోయిందో? ఇప్పుడు ఇక్కడ ఓటు పెరుగుతున్నప్పుడు మీరు నేనున్నాం, తెలంగాణలో నాలుగు సీట్ల నుంచి బీజేపీ పెరుగుతుంది అనుకుంటున్నామా తగ్గుతుంది అనుకుంటున్నామా? మరి ఇక్కడ పెరిగే బీజేపీ దేశమంతా ఎందుకు పెరగదు? తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎక్కడ, కాంగ్రెస్ పార్టీ ఏ రాష్ట్రంలో పెరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ఓటు? మనం తెలంగాణలో సరే మొన్న వాళ్ళకు మూడు ఉన్నాయి, ఇప్పుడు ఆరు అయితే కావచ్చు, లేకపోతే ఎనిమిది అయితే కావచ్చు అనుకుందాం. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ రాదు, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ రాదు, ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ రాదు, బీహార్లో కాంగ్రెస్ పార్టీ రాదు, బెంగాల్లో కాంగ్రెస్ పార్టీ రాదు, కేరళలో కాంగ్రెస్ పార్టీ రాదు, తమిళనాడులో కాంగ్రెస్ పార్టీ రాదు, నీకు ఇంపార్టెంట్ మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ రాదు. నీ నీకు ఇంపార్టెంట్ స్టేట్లలో ఎక్కడ కాంగ్రెస్ పార్టీ లేనప్పుడు కాంగ్రెస్ పార్టీకి స్థానాలు ఎక్కడ పెరుగుతాయి, ఎట్లా పెరుగుతాయి? అంటే ఈ షెఫాలిస్టులు ఏంటంటే రాబోయే రెండు ఎన్నికలనన్నా బీజేపీకి అనుకూలంగా లేదు వాతావరణం అని చెప్పి బీజేపీకి పోయేటువంటి ఓటును కొంత ఆపాలనేటువంటి ఒక కృత్రిమ కుచితత్వ ప్రయత్నం తప్ప మరొకటి కాదు. వాడు సెఫాలజిస్టే కాదు ఆ రకంగా మాట్లాడేటోడు. ఏ బేస్ వల్ల కాంగ్రెస్ పార్టీకి ఓట్ టర్న్ అవుతా ఉంది. ఇప్పుడు ఇలా మనం మాట్లాడుకున్నాం, తెలంగాణలో బీజేపీకి ఓట్ టర్న్ అయింది. ఏమనుకుంటున్నాం మనం? పెద్దగా ఏదో ఏమో చేసింది అనుకోవట్లే. ఇక్కడ మోదీ మాన్య, మోదీ అనేటోడు బాగా చేసింది అనేటువంటిది ఒకటి, రామమందిరం అంశం ఒకటి, త్రీ సెవెంటీ ఆర్టికల్ ఒకటి, ఇవన్నిటిని ప్రజలు చర్చించుకున్నారు. కాబట్టి ఈ ప్రజలు ఓటు భారతీయ జనతా పార్టీకి ఈసారి వేయాలని చెప్పి డిసైడ్ అయినారు. కాబట్టి ఓటు బీజేపీకి ట్రాన్స్ఫర్ అయింది అని చెప్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీకి ఏ రకంగా ట్రాన్స్ఫర్ అవుతుంది ఓటు?
ఓకే.
ఏ ఏ బలమైన అంశాలు కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి? rahul gandhi ఉపన్యాసాల బేకారు, వయనాడులో ఓడిపోతా అని చెప్పి అలా పోయి ఆమె మన ఆడ అమేథీలో వేసిండు. నువ్వు ఎక్కడ చూసుకున్నా కాంగ్రెస్ పార్టీకి అనుకూల వాతావరణం లేదు కదా.